కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది పంతొమ్మిది కూడా చదువుకుందాం. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. ఇంకో లేఖన భాగం కూడా మార్కు సువార్త చూసుకుందాము. ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి నలభై మూడు దాకా మనం చదువుకుందాము. నేను చదువుతాను. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను నొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ యుండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడును అనుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణమైనదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు చూచి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము కలదానివై పొమ్ము, నీ బాధ నివారణమై నీకు స్వస్థ కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు వనిరి. యేసు వారి చెప్పిన మాట లక్ష్యపెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి, పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అనువారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరిండు ఇన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి ముట్టి తలీతాకూమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయము నొందిరి. జరిగినది ఎవరికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను. కీర్తనలు మనం చదువుకున్న లేఖనంలో మన దేవునికి నిజముగా మొరపెట్టు వారికి అందరికీ దేవుడు చాలా సమీపముగా ఉన్నాడని ఉంది. వారికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు వాళ్ళు. వారి కోరిక కూడా ఆయన నెరవేరుస్తాడని మనం లేఖనం చూసాము. వారి మొల ఆలకించి ఆయన వారిని రక్షిస్తాడు అని ఉన్నది. మనము ప్రార్థన చేసేటప్పుడు నిజముగా మనస్సు మనస్సుతో ప్రభువుని అడుగుతున్నామా అనేది ఇంపార్టెంట్, ముఖ్యమైనదని చెప్తున్నాడు. అలాంటి వాళ్ళకి యేసు ప్రభు చాలా సమీపంగా ఉంటాడు. చాలామంది మనం ప్రభుకి మొరపెడతాం, కానీ మనం మళ్ళా డౌట్ఫుల్గా ఉంటాం, అంటే విశ్వాసం లేని వారిగా ఉంటాం. మనం మొరపెడతాం అంటే ప్రార్థన చేద్దాం, కానీ మళ్ళా మనకి కాసేపటికే మనకేమవుద్ది, వెంటనే మారిపోతుంటుంది. మళ్ళీ మనం మన పని మనం కాంట్రాడిక్టరీగా మాట్లాడతాం. మనం ముందు అన్నదానికి వెంటనే మనం వేరే విధంగా మాట్లాడేస్తుంటాం. అయితే దేవుడు ఎలాంటి వారిని చూస్తున్నాడంటే ప్రార్థనా పరుల్లో నిజంగా మొరపెట్టే వారిని చూస్తున్నాడు. అంటే నిజంగా మొరపెట్టే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళు అడిగింది కొన్నిసార్లు లేట్ అవుతున్నా, నిజంగా మొరపెట్టమంటే ఎప్పుడు వస్తుందా సమస్య? మనం అడిగింది మనకి జరిగే దాంట్లో కొంత సమయం లేట్ అవుతుంది. ఆ లేట్ అవునప్పుడు నిజంగా మొరపెట్టని వారు ఏం చేస్తారంటే ఆగిపోతారు, జనరల్గా ఆగిపోతారు. దేవుడు ఎలాంటి వారిని చూస్తున్నాడంటే నిజంగా మొరపెట్టే వాళ్ళకి ఆయన చాలా దగ్గరగా ఉంటాడు, సమీపముగా ఉంటాడు యెహోవా. ఆ వాక్యంలో మీరు చదివినట్లయితే తనకు మొరపెట్టు వారికి అందరికీ అని చెప్పి మళ్ళా రెండోసారి తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికని కలిపారు, నిజముగా అని. వారికి దేవుడు చాలా సమీపంగా ఉంటాడు. వారికి దేవుని యందు భయం ఉంటుంది, దేవుని యందు వారికి భయభక్తులు ఉంటాయి. వారి కోరిక దేవుడు వింటాడు, వారిని ఆపద నుంచి కూడా రక్షిస్తాడని లేఖనం చెప్తా ఉంది. మనం చదువుకున్న సువార్తలో ఆ లేఖన భాగంలో మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఒక సమాజ మందిరపు అధికారి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, అయ్యా, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడేటట్లుగా నువ్వు మా ఇంటికి వచ్చి ఆ మీద చేతులు ఉంచి ప్రార్థన చెయ్యి అని చెప్పారు. చేతులు ఉంచుమని ఆయన చెప్పాడు. సో ఈయన యేసు ప్రభు వారు అప్పుడు దాకా చేసిన స్వస్థతల్ని విన్నాడు. వేరే ప్రాంతమై ఉండొచ్చు ఆయన ఊరు, కొంత ప్రయాణం చేసి ప్రభు వేరే ఊర్లో ఉంటే ఆయన దగ్గరికి వచ్చి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, నువ్వు వచ్చి చేతులేయి ప్రభు అని అడిగాడు. ఆయన అడిగిన దాంట్లో మనం చూస్తున్నాము, పాదముల మీద పడి, ఇరవై రెండవ వచనం చివరిలో ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి చాలా మిగుల బతిమాలుకున్నాడంట. ఇరవై మూడవ వచనం చివరిలో కనిపిస్తుంది. అప్పుడు యేసు ప్రభు వారు ఆ వస్తాను పద అన్నారు. అంటే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారు. యేసు ప్రభు వారు వెళ్తున్నప్పుడు జన సమూహం చాలామంది ఆయనకి వెంబట వెళ్తూ ఆయన మీద పడతా ఉన్నారు.
ఇది ఊహించుకోండి. ఆ సమాజ మందిర అధికారి కూడా ఆయన ఇంటికి, యేసు ప్రభువారిని ఇంటికి తీసుకెళ్తున్నాడు. అక్కడ ఆయనే లేరు, శిష్యులు ఉన్నారు, జన సమూహం కూడా చాలామంది ఉండి ఆయన మీద పడతా ఉన్నారు. ఇలాంటి సమయంలో మనం ఉన్నప్పుడు, ఆ అధికారి ప్లేస్లో మనం ఉన్నాం అనుకో, కొంతమందికి ఇట్లా అనిపిస్తుంది, ఏంటి లేట్ అయిపోతుందని, ఏంటి ఈ జనం అంతా ఏంది చాలా లేట్ అయిపోతుంది అని ఒక విధమైన తొందరపాటు రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి చచ్చిపోయే స్థితిలో ఉంది. ప్రభు వెళ్తూ ఉంటే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ విషయమై కూడా ఆమె స్వస్థపరచబడటానికి కొంత లేటు జరిగింది. యేసు ప్రభు వారు వెళ్తుంటే ఈయన పని మీద వెళ్తున్నారు. పని ఎవరిది? ప్రభు నేను అడిగిన దానికి ప్రభు వస్తా ఉన్నాడు అనుకుని ఈయన వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఇంకొకరు వచ్చి, ఒక స్త్రీ వచ్చి, నేను ప్రభువు యొక్క వస్త్రం ముట్టుకుంటే నేను స్వస్థపరచానని పడతానని ఆమె తాకింది, ఆమె స్వస్థపడింది. ఇప్పుడు ఈ ప్లేస్లో ఉంటే, అరే మన పని మీదకి ప్రభు వస్తున్నా ఉన్నాడు కదా, మన పని మీదకే కదా ఆయన వస్తుంది, ఈ మధ్యలో వీళ్ళు అడ్డు పెట్టడం ఏంది, అమ్మాయి చచ్చిపోతావు ఆ పరిస్థితిలో ఉంటే అని కొన్నిసార్లు మనం చాలా ఇబ్బంది పడవచ్చు. ఏంటి మళ్ళీ ఈ లేట్ ఏంది అమ్మ, మీరేంది అమ్మా, అడ్డేంది, ఏంది అక్కడ తీసుకు ఇంకా నడవాలా, నేను వెళ్ళాలా, ఎందుకంటే నేను ప్రభువుని తీసుకెళ్తుంటే మధ్యలో మీరేంది, ఇలాంటి భావాలు రావచ్చు. ఎందుకంటే అక్కడ కూడా లేట్ అయింది. సరే, ఇదంతా అవుతూ ఉంటే ఈ లేట్ అయిన దాన్ని బట్టి ఏం జరిగిందంటే, ఆ ఊరు నుంచి ఒక ఆయన, వాళ్ళ అమ్మాయి చనిపోయింది అక్కడ చెప్తానికి ఒక ఆయన వచ్చి చేస్తున్నాడు, ఎదురు వచ్చేస్తున్నాడు. ఆయన వచ్చి, మీ అమ్మాయి చనిపోయిందయ్యా అన్నాడు. మన పరిస్థితి ఎట్లా ఉంటుంది అక్కడ, ఎలా ఉంటుంది? ఈ వాక్యం చదువుతుంటే ఎలా ఉంటుంది మన పరిస్థితి? నేను అనుకున్నానా ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఆమె చచ్చిపోద్దని అనుకున్నానా అని మన నోరు ఈజీగా పారేసుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి తొందరపాటు ఉండొచ్చు. ఏంటంటే చనిపోయే స్థితిలో ఉన్న తన చిన్న కుమార్తె పరిస్థితిని బట్టి ఆయన వచ్చాడు. ఆయన పనికి యేసు ప్రభు వారు వెళ్తున్నారు, జనాలు మీద పడుతున్నారు, మరలా వేరొకరు స్వస్థత పొందుతూ ఉన్నారు, లేట్ అయిపోతుంది. అప్పుడు అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు, మరలా ఇలాంటి మాట విన్నప్పుడు, చనిపోయింది ఇంకెందుకు బోధకుణ్ణి శ్రమ పెట్టడం అని ఒక ఆయన చెప్తే ఎలా ఉంటుంది మన రియాక్షన్? కొంచెం చాలా సనుగుడు వస్తుంది. రియల్ హార్ట్ చూస్తే, రియల్ మన హృదయం చూస్తే చాలా సనుగుడు వస్తుంది, చాలా. ఆ ప్రధాన అధికారి అలా సనుక్కున్నట్టుగా రాయలా, కానీ భయపడతా ఉన్నాడు. చాలా ట్రబుల్ వచ్చేసింది. యేసు ప్రభువారు చెప్పారు, భయపడద్దు, నమ్మిక మాత్రము ఉంచుము అన్నాడు. యేసు ప్రభువారు చెప్పిన మాట అది. ముప్పై ఆరో వచనంలో యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. ఆల్రెడీ చనిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ చనిపోయిన ఆ పరిస్థితిలో ఆ మాట విన్నప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఆ భయపడవాక, నమ్మిక మాత్రం ఉంచుము, నమ్ము అని చెప్తున్నారు. అలాంటి సమయంలో ప్రభు ఆ మాట చెప్పినప్పుడు తను తన గురించి రాయలేదు, కానీ తను ప్రవర్తించిన తీరు చూస్తే ఏమన్నట్టుగా రాయల. ప్రభువుని ఆయన ఏమ అనలేదు. ఆయన అంటే ఇంకా విశ్వాసం ఉంచి ముందుకు వెళ్తున్నాడు, విశ్వాసం ఉంచి ముందుకు వెళ్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే మన మనం నిజముగా మొరపెట్టే ఆ పరిస్థితి మనం చూస్తే ఎలా ఉంటుంది మన పరిస్థితి? కొంతమంది సనుక్కుంటారు, కొంతమంది ఏంటి ప్రభా ఏంది ఇది అనేయచ్చు అవకాశం ఉంది. కానీ ఆ అధికారి ఏం చేస్తున్నాడంటే జస్ట్ మూవ్ అవుతున్నాడు. యేసుప్రభువారు పేతురు, యాకోబు, యోహాను అను ముగ్గురిని తప్ప ఎవరినైనాను తన వెంబడి రానీయక. ఎందుకు మిగతా వాళ్ళని ఆపేశారు ప్రభువు? పన్నెండు మంది శిష్యుల్లో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు ముగ్గురే, తొమ్మిది మందికి డౌటే. ఎందుకంటే వాళ్ళు చాలా ట్రబుల్ అయిపోయి ఉండొచ్చు, అప్పుడే వాళ్ళు చాలా ట్రబుల్ అయిపోయి ఉండొచ్చు. అందుకని యేసుప్రభు వారు పేతురు, యాకోబు, యోహాను ఇలా ముగ్గురిని తప్ప ఎవరిని కూడా తన వెంబటి రానివ్వలేదంట. ఎందుకంటే మిగతా వాళ్ళు మేబీ అనవసరంగా మాట్లాడుతూ ఉంటారేమో, ఏంటి అయితే అయిపోయింది అయిపోయింది అయిపోయిందా వేరే మాటలు. సో యేసుప్రభు వారు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ముప్పై ఎనిమిదవ వచనంలో వాళ్ళు గొల్లుగా ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు. ఆయన లోపలికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఆ శవం దగ్గరికి వెళ్ళి, మీరేలా గొల్లు చేయి ఏడ్చుతున్నారు? ముప్పై తొమ్మిదవ వచనం, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను. ఇది ఇంకొక మాట. యేసుప్రభు ఆల్రెడీ చనిపోతే యేసుప్రభు వారు మళ్ళా ఆమె బతుకుద్ది అనే ఆ విశ్వాసంతో ఒక మాట చెప్పారు. ఏంటది? చనిపోయిన ఆమెను బట్టి ఏడుస్తున్న వాళ్ళతో ఈ మాట చెప్పారు. ఈ చిన్నది మీరు ఎందుకు ఏడుస్తున్నారు గొల్లుమని, ఈ చిన్నది నిద్రపోతా ఉంది కానీ చనిపోలేదని చెప్తున్నారు. దానికి వాళ్ళ రెస్పాన్స్ చూద్దాం. అందుకు వారు ఆయనను అపహసించిరి, నవ్వారు. ఎలా ఉంది పరిస్థితి చూసారుగా. చనిపోయింది ఆమె, చిన్నమ్మాయి. వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ నాన్న అమ్మాలు కూడా ఉన్నారు యేసుప్రభు వారితో, ముగ్గురు శిష్యులు ఉన్నారు. అక్కడ జనం మొత్తం ఆ ఊరి అధికారి యొక్క లోకల్ పీపుల్ ఉన్నారు. అంటే ఆ ఊరాలు పిలుస్తాడుగా చనిపోయినప్పుడు. వాళ్ళందరితో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఈమె చనిపోలేదు, ఎందుకు ఏడుస్తారు అని చెప్తే వారు మొత్తం అపహాస్యం చేశారంట. ఇప్పుడు ఈ పరిస్థితిలో మనం ఆలోచిస్తే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ అధికారి కంటిన్యూ చేశాడంటే, ఎందుకంటే లోకల్ పీపుల్ మనకు తెలిసిన వారు ఇలాంటి పరిస్థితుల్లో పలు పలు విధాలుగా అంటారు. రాయబడింది యేసుప్రభు వారి యొక్క సంభాషణే కానీ ఆయనతో ఏంటయ్యా ఇది అంత అయిపోయిన తర్వాత ఇదేంది అని చాలామంది అని ఉండొచ్చు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అసలు మనం కంటిన్యూ చేస్తామా విశ్వాసాన్ని? మనకి ఆ మనిషి విషయంలో అయితే వాళ్ళ కూతురు పోయినా, అంటే చనిపోయినా, వాళ్ళు లోకల్ పీపుల్, ఆ ఊరి వాళ్ళు చూస్తూ ఉండగా కూడా అంత విశ్వాసం ఉంచి ఇంకా ముందుకెళ్తున్నారంటే ఆయనలో చాలా విశ్వాసం ఉంది, చాలా విశ్వాసం ఉంది. తర్వాత యేసుప్రభు వారు వాళ్ళందరినీ, ఏడుస్తున్న వాళ్ళని, ఆ నవ్విన వాళ్ళని బయటికి పంపించేసేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను, నలభై వచనం, తనతో ఉన్నవారిని, అంటే ఆ ముగ్గురు శిష్యులు వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోకి వెళ్ళి ఆ చిన్నదాని చేయి బట్టి తలీతాకూమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఇది జరిగింది. ఆమెకి పన్నెండు సంవత్సరాలు ఏజ్ ఆమెది. వాళ్ళు విస్మయం పొందారంట. జరిగింది ఎవరితో చెప్పొద్దు అని ఆయన గట్టిగా ఆజ్ఞాపించి తినటానికి అన్నం పెట్టండి అని చెప్పాడు. ఇది జరిగింది. మనం మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, మనం ఏదన్నా మనకి ఏదన్నా చిన్నది జరిగిందనుకో, చిన్నదే మనకి చిన్నది, ఇక్కడ చనిపోయేంత కూడా కాదు, చిన్నది జరిగితే మనకి జనరల్గా ఈ మనుషుల నుంచి కూడా ఇబ్బందులు రావు. మన కుటుంబమే, మన కుటుంబము ఆ విశ్వాసాన్ని క్యారీ అవుట్ చేసే దాంట్లో పరిపరి విధాలుగా వెళ్తాయి. ఇంకా మనుషులైతే ఏంటంటే చాలామంది మనుషులు ఉన్నారు, ఏంటబ్బా చనిపోయినది, ఏమన్నా నీకేమన్నా ఉందా, చనిపోతే ఎట్లా, నవ్వుతా ఉన్నారు. నవ్వుతా మనం ఈజీగా ఊహించుకోవచ్చు. మనం అది కాక సొంత వాళ్ళ దగ్గర, అంటే ఇంట్లో సొంతిల్లు సొంతిల్లు ఆ దగ్గరికి వచ్చినప్పుడు సొంత వాళ్ళు పరుపరి విధాలుగా అంటారు, ఏంటై నీకు అంత అయిపోయిన తర్వాత ఏంటా లేటు, పోయి ఎంతసేపు అయింది, ఇవన్నీ మాట్లాడి ఉండొచ్చు. అలాంటి పరిస్థితులు కూడా ఆ వ్యక్తి యాయిరు సమాజ మందిరపు అధికారి. సమాజ మందిరపు అధికారి అంటే కొంచెం స్టేటస్ పర్సనే, అంటే ఒక సమాజ మందిరాన్ని లీడ్ చేస్తూ ఉంటాడు, అడ్మినిస్ట్రేషన్. ఆయనకి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా చాలా హంబుల్గా క్యారీ అవుట్ చేశాడు. భయం లేదని కాదు, ఎందుకంటే ప్రభువు భయపడద్దని చెప్పారు. కానీ మనుషులను బట్టి, ఈ వచ్చే పరిస్థితిని బట్టి ఎవరన్నా డౌట్స్ క్రియేట్ చేస్తున్నా ఆయన ఏం చేశాడంటే ప్రభువు మీద నమ్మకం ఉంచాడు. రక్షించబడిన మన జీవితంలో కూడా ఇక్కడ అనారోగ్య సమస్య, చిన్న అనారోగ్య సమస్య కాదు, ప్రాణమే పోయింది. అలాంటి దాంట్లో ఆ వ్యక్తి ఎలా క్యారీ అవుట్ చేయగలిగాడో, చాలా దూరం వెళ్ళాడు ఫస్ట్ నడుచుకుంటూ. ఎందుకంటే ప్రభు వాళ్ళ ఇంటి పక్కన లేడు, పిలుచుకొని వస్తామని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చాలా హంబులుగా మోకాలుని సాగిలపడి బతిమాలుకున్నాడు. ప్రభు వస్తున్నారు, జనసమూహం ఆయన మీద పడుతున్నారు, వేరే వారు కూడా స్వస్థత పొందాలని కోరుకుంటూ ఉన్నారు. లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది, చాలా ఆదుర్దా ఉంటుంది, చాలా తడబాటు వస్తుంది. దాంతోపాటుగా ఇంటి దగ్గర నుంచి వచ్చి ఆల్రెడీ చనిపోయిందయ్యా అని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో కొంచెం మనుషులకు సిగ్గు వచ్చేస్తుంది, రియల్గా చాలా సిగ్గు వచ్చేస్తుంది. ఆ పరిస్థితి చూసుకుంటే మనకి ఇంక ఏంటబ్బా ఇది, ఇంకేందులే అని మనమైతే జనరల్గా ఏం చేస్తాం, ఇంకా పనులు చూసుకోవటం, ఈయన కూడా పిలిచిన దాన్ని కూడా మనం పట్టించుకోం, ఆల్రెడీ చనిపోయాడుగా, ఇంకా అది కట్టేయండి, ఇంక కట్టండి, ఇది పరిస్థితి అంతే కదా. ఇంక అయిపోయిన తర్వాత ఇంక అయిపోయిన తర్వాత కొంతమంది జనరల్గా ఇంక మనం ప్రార్థన చెయ్యమని పిలిచిన వారిని కూడా ఇంక లక్ష్య పెట్టం, ఇంక వదిలేస్తాం వాళ్ళు, ఎందుకు చనిపోయింది కదా, ఎందుకంటే లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది, ఇంకా మనం మనుషుల యొక్క హడావుడిలో పడిపోయే అవకాశం ఉంది. అయితే ఈ అధికారి సొంత ఊర్లో కూడా మనుషుల పట్ల ఉన్న సిగ్గు వదిలేశాడు. మొహమాటం లేకుండా రాగానే వాళ్ళు ఏం చేస్తున్నారు, చనిపోయిందారు యేసుప్రభు అన్న మాటకు వాళ్ళు ఏం చెప్పారంటే అందరు నవ్వుతూ ఉన్నారు.
ఆయన నిద్రపోతుంది, మీరు ఏడవద్దంటే. మనం ఒకసారి ఊహించుకుంటాం, ఆయనకి తెలిసిన వాళ్ళు ఆయన్ని ఎంతగా చూసుంటారు, ఎంత ఏంటి నేను పరిస్థితి ఏంది చూస్తుంటారు. ఎందుకంటే సొంత ఊర్లో వాళ్ళు చూడరా. అలాంటి సమయంలో విశ్వాసాన్ని క్యారీ అవుట్ చేశాడు, ముందుకు నడిపించాడు, విశ్వాసాన్ని ఇంకా ఉంచాడు. యేసుప్రభు వారి శిష్యుల్లోనే తొమ్మిది మందికి అలాంటి విశ్వాసం లేదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కామ్గా ఉండరేమో వాళ్ళు, నోరు ఏదో ఒకటి ఏంది ఇది అని ఉండి వారు అయి ఉండొచ్చు. ఎందుకంటే ముగ్గురినే పిలిచారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా క్యారీ అవుట్ చేస్తాం? నిజంగా మనం ముందుకు వెళ్ళగలమా? మనకి అలాంటి పరిస్థితి కాదు, పక్కన పెట్టేద్దాం. ఇది చాలా విశ్వాసం చాలా టాప్లో ఉన్నాడు, మనం పక్కన పెట్టేసి దాన్ని ఏదన్నా చిన్నది వచ్చిందనుకో, మనకి ఏదన్నా సమస్య ఒకటి వచ్చింది, వస్తే ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు బయట వాళ్ళు వస్తారు. బయట వాళ్ళు వచ్చినప్పుడు వారు అనే మాటలకి ఎలా క్యారీ అవుట్ అవుతుందని విశ్వాసం? సొంత వాళ్ళు అన్నారనుకో కొంతమందికి మొహమాట, ఇంట్లో వాళ్ళు అనేసారనుకో ఏంటది ఇంకా అన్నారనుకో కొంతమంది ఆగిపోతారు, ఇంకా ఇంకా క్యారీ అవుట్ చేయరు. ఇంకా నానా విధాలుగా పోతుంది మనసు, నానా ప్రయత్నాలు నానా ప్రయత్నాలు. ఎందుకంటే వాళ్ళ మాటని భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము, వారిని లక్ష్య పెట్టకము అనే మాట మనకు తెలియదు. ఈ వ్యక్తికి అదే చెప్తున్నారు, వారి మాటలు ఏమి కూడా లక్ష్య పెట్టద్దు, నమ్మకం ఉంచు అని చెప్తున్నారు. ఎంత టాప్ మోస్ట్ విశ్వాసంగా ఉంది ఆయన మరి చనిపోయిన కేసులో. ఈరోజు మనం ప్రార్థనకి వెళ్తున్నాం, నిజముగా మొరపెట్టడం. ఒక విషయం గురించి మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కొన్ని ఫాస్ట్గా అయిపోతాయి, ఆన్సర్లు వస్తాయి. కొన్ని ప్రభు కృపను బట్టి చాలా ఫా చాలా ఫాస్ట్గా ఆన్సర్ వచ్చి జరిగిపోతాయి. కొన్ని ప్రార్థనలకు జవాబు వస్తానికి కొంత లేటు పట్టచ్చు, అది కూడా చేస్తాడు ప్రభు. కొంత లేటు పట్టచ్చు. ఆ లేటు పట్టే దాంట్లో ఆ పరిస్థితి కొంచెం మనం తట్టుకోలేనిది అనిపించినప్పుడు మనకి తొందరపాటు వచ్చే అవకాశం ఉంది. అని ఈ మనిషిని చూస్తే మనకు జనరల్గా వచ్చేది ఇలాంటి పరిస్థితులు అయితే కాదు, మనకు జనరల్గా వచ్చేది ఇంత ఇలాంటి పరిస్థితి కాదు. ఈ అధికారి అయితే ఒక్క మాట కూడా పలికినట్టు చూడలా, చూస్తూ ఉన్నాడు మొత్తం. ప్రభు వస్తూ ఉన్నాడు, ఎమ్మటి వెళ్తున్నాడు. చివరికి తను అడిగిన ఆ ప్రార్థన పొందుకున్నాడు, అయిపోయింది. సో మన జీవితంలో కూడా మనం నిజంగా మొరపెట్టే వారంగా ఉన్నామా? కొంతమంది అయితే అసలు మొరే పెట్టరు ఫస్ట్, నిజంగా కాదు. ఏదన్నా విషయం వస్తే ముందు ప్రార్థన చేయరు. సరే, కొంతమంది ప్రార్థన చేస్తే మనసు ఉండదు, అంటే నిజంగా మన హార్ట్ ప్రభు దగ్గరికి వెళ్ళి చేస్తాడు అనే విశ్వాసం ఉండదు. ఇది మనం అందరం కూడా ప్రార్థనలో ఎదగాలి, అందరూ ఎవ్రీబడి కూడా. ఎందుకంటే సిచ్యువేషన్ పెరిగేకుంది, కష్టతరంగా ఉన్న సిచ్యువేషన్ బట్టి తడబాటు వస్తుంది. బట్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ పరిస్థితుల్లో యేసుప్రభు వారు ఈ అధికారికి చెప్పినట్లుగా భయపడద్దు, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, నమ్మకముంచు. మనకి ఈ ఈ ఈ ఈ ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ముందుకెళ్తుంటే కొన్నిసార్లు డాక్టరే చెప్తాడు అయిపోయిందయ్యా అని. మనం హాస్పిటల్ తీసుకెళ్తే కొన్నిసార్లు ఎవరి నుంచి వస్తుందంటే ఆ మాట క్వాలిఫైడ్ పర్సన్ నుంచి వస్తుంది. అంటే డాక్టరు ఏంటి లేట్ చేశారు అన్నారనుకో, అంటే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు ఈయనతో అన్నారు కదా, ఆయన ఎంత లేట్ అయిపోయింది, ఎంత అయిపోయింది కదా, చనిపోయింది అనే మాట ఆయన అన్నాడు కదా. ఇప్పుడు డాక్టర్ అన్నాడు అనుకో, ఏంటిది లేటు అని అన్నప్పుడు, అలాంటి మాటలు విన్న పరిస్థితులు వచ్చినప్పుడు మనం నేర్చుకోవాలా, క్యారీ అవుట్ అయ్యాడు అసలు ఈయన, ఎలా ముందుకెళ్ళాడు అసలు, టోటల్గా క్లోజ్, అది ఆల్రెడీ చనిపోయింది, అయినా ఎట్లా ఎలా ముందుకెళ్ళాడు, ముందుకెళ్ళి ఆయన అడిగింది పొందుకున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి, మన యొక్క దేవుని యందు భయభక్తులు, తడబాటు అయితే వస్తుంది, తడబాటు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది ప్రాక్టికల్గా. తడబాటు రాదని కాదు, వణుకు కూడా రావచ్చు. బట్ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే భయపడద్దు. మన ప్రార్థన ఒకసారి ఒకసారి ఆలోచించుకొని ఇలాగ ఎదుగుతాం మనం. ప్రతి ఒక్కరు కూడా ఎదగాల దీంట్లో. ఎందుకంటే సమస్య కొన్నిసార్లు అలాంటి సమస్య రావచ్చు. వాటిని మనం నేర్చుకుంటుంది ఈ లేఖనాన్ని బట్టి మనం ముందుకెళ్తే ప్రభు కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.